వాగు వీరాంజనేయ స్వామి వారి దేవస్థానంలో హనుమాన్ జయంతి వేడుకలు అత్యంత భక్తి శ్రద్ధలతో వేకువజాము నుండే స్వామివారికి సుప్రభాత సేవ, స్వామివారికి క్షీరాభిషేకం కనుల విందుగా నిర్వహించారు, అనంతరం ఆంజనేయ స్వామి వ్రతాన్ని దంపతులచే నిర్వహించగా ఆలయ ప్రాంగణం ఆధ్యాత్మిక శోభతో సంతరించుకుంది, స్వామివారి జయంతి సందర్భంగా భక్తులకు సుమారుగా మూడు వేల ఆరు వందల మందికి అన్నప్రసాద వితరణ కార్యక్రమాన్ని నిర్వహించారు, ఈ అన్నప్రసాద వితరణ కార్యక్రమాన్ని భక్తుల సహాయ సహకారాలతో చింతలపూడి సత్యనారాయణ మరియు కుంచం శ్రీనివాసరావు హరిహర అయ్యప్ప సేవా సమితి సభ్యుల సహకారంతో అన్నప్రసాద వితరణ కార్యక్రమాన్ని నిర్వహించారు, ఈ కార్యక్రమంలో ఆలయ అర్చకులు కండవల్లి త్రినాథాచార్యులు, విన్నకోట శ్రీనివాసరావు శర్మ, పరాశరం పవన్ కుమార్ ఆచార్యులు మంత్రాచరణతో నిర్వహించగా ఆలయ E O Ravuri Venkateswararao, F M founder family chairman Nandipati Srinivasarao మరియు పాలక మండలి సభ్యులు కార్యక్రమాన్ని పర్యవేక్షించారు.
ఉంగరం చూపించండి. ఉంగరం చివరి నుంచి రెండోది చేతులు చూసుకోండి. గంధము ఒక పుష్పం వేసి తమలపాకు వేసి బోర్లేసి పెట్టుకోండి. ఆ గ్లాసు మీద తమలపాకు వేసి చేయి బోరేసి పెట్టండి అమ్మా.
అందరూ వేసుకున్నాక తమలపాకు వేయండి. తమలపాకు వేసి బోర్లు ఇచ్చి పెట్టండి దాని మీద, గ్లాస్ మీద. ఇద్దరు పట్టుకోండి, గురుగారు ఇద్దరు పట్టుకోండి, చేయాలి.
పవిత్రే పవిత్రే ఉద్యాయ ఉద్యాయ వసతే ఓం ఆ భవాయ సర్వం విష్ణు భూతాన్య సత్యనారాయణ సర్వదేవతా
నిత్యానందకరీ వరాభయకరీ సౌందర్యరత్నాకరీ నిర్ధూతాఖిల పాపనాశనకరీ ప్రత్యక్ష మాహేశ్వరీ ప్రాళేయాచలవంశ పావనకరీ కాశీపురాధీశ్వరీ భిక్షాం దేహి కృపావలంబనకరీ మాతాన్నపూర్ణేశ్వరీ మాతా అన్నపూర్ణేశ్వరీ. నానారత్న విచిత్రభూషణకరీ హేమాంబరాడంబరీ ముక్తాహార విలంబమాన విలసత్వక్షోచ కుంభాంతరీ కాశ్మీరాగరువాసితాంగరుచిరే కాశీపురాధీశ్వరీ భిక్షాం దేహి కృపావలంబనకరీ మాతాన్నపూర్ణేశ్వరి మాతా అన్నపూర్ణేశ్వరి యోగానందకరీ రిపుక్షయకరీ ధర్మైకనిష్ఠాకరీ చంద్రార్కానల భాసమానలహరి త్రైలోక్య రక్షాకరీ సర్వైశ్వర్యకరీ తపఫలకరీ కాశీపురాధీశ్వరీ భిక్షాం దేహి కృపావలంబనకరీ మాతాన్నపూర్ణేశ్వరీ మాతా అన్నపూర్ణేశ్వరీ కైలాసాచలకందరాలయకరీ గౌరీ ఉమాశంకరీ కౌమారీ నిగమార్థగోచరకరీ ఓంకార బీజాక్షరీ మోక్షద్వార కవాట పాటలకరీ కాశీపురా.
ఓం. నా పేరు విన్నకోట శ్రీనివాసరావు శర్మండి. మన వాగుసంట వేంచేసి ఉన్న శ్రీ వీరాంజనేయ స్వామి వారి దేవస్థానంలో హనుమాన్ జయంతి సందర్భంగా ఈరోజు ఉదయం సుప్రభాత సేవ, అనంతరం నూట ఎనిమిది కలశాలతో స్వామివారికి క్షీరాభిషేకం జరిగిందండి. అలాగే తదనంతరం ఉదయం తొమ్మిది గంటలకు హనుమాన్ వ్రతం వ్రతాన్ని కూర్చోబెట్టి యాభై ఎనిమిది దంపతుల చేత ఈ వ్రతాన్ని ఈరోజు ఆచరించామండి. ఈ హనుమాన్ జయంతి రోజు ఆంజనేయ స్వామి దర్శించిన వారు ప్రతి ఒక్కరూ నిండు నూరేళ్లు ఆరోగ్యాలతో, సిరి సంపదలతో, సుఖ సంతోషాలతో ఉండాలని కోరుకుంటున్నాం. అలాగే ఈ ఇలాగే అభివృద్ధి అయ్యి ఆంజనేయ స్వామి గుడి ప్రజలు దండం పెట్టుకొని అభివృద్ధి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే ఈ ఆలయ అర్చకులు కండవల్లి త్రినాథాచార్యులు గారు, పరాశర పవన్ కుమారాచార్యులు గారు, కా కార్యవర్గ సభ్యులు, అలాగే జేఈఓ నంది ఈవో రావూరు వెంకటేశ్వరరావు గారు, చైర్మన్ నందిపాటి శ్రీనివాసరావు గారు, అలాగే మన పాలక మండలి సభ్యులు కూడా కలిసి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేశారండి. అలాగే మూడు వేల ఆరు వందల మందికి ఈరోజు అన్న సంతర్పణ కార్యక్రమం కూడా జరిగిందండి. ప్రతి భక్తులు సుఖ సంతోషాలతో ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు, సన్మంగళాని భవంతు.